వరి కోత కోయాలి అంటే ఒకప్పుడు రైతన్నలు చాలా ఇబ్బందులు పడేవారు. కూలీలు దొరక్క పంట ఒబ్బిడి కావాల్సిన సమయానికి ఒబ్బిడి కాక ధాన్యం ఇంటికి చేరాలి అంటే తల ప్రాణం తోకకు వచ్చేదంట. కానీ రైతన్నలు ఇప్పుడు ఏమీ భయపడాల్సిన పని లేదు. గంటల వ్యవధిలోనే వరిని ఒబ్బిడి చేసే యంత్రాలు వచ్చేశాయి. కూలీలు అవసరం లేదు, శ్రమ తక్కువ. అనుకున్న సమయానికి అనుకున్నట్టుగా ధాన్యం ఇల్లు చేరిపోతున్నది.
మా ఊరు వచ్చి సన్నేపల్లి. మా పేరు వచ్చి సంతోష్ కుమార్. 2 ఎకరాలు ముడి చేసుకున్నాము. అప్పుడు ఈ 2 ఎకరాలు ముడి చేసినప్పుడు 50 జనం పడుతూ ఉంటే ఒక వారం టైం పడుతూ ఉండే 2 ఎకరాలు చేయాలంటే. ఇప్పుడు ఈ యంత్రం వల్ల 2 రోజుల్లోనే మాకు అనుకూలమవుతూ ఉంది. 2 రోజుల్లోనే గంటకి 3,500 తీసుకుంటున్నారు. ఒక ఎకరా వచ్చి మినిమం ఒక 5 గంటల టైం తీసుకొని మాకు కొంచెం సులభంగా పని నడుస్తూ ఉంది. దీనివల్ల అవుతా ఉంది. ఈ యంత్రంతో త్వరగా మాకు ఒబ్బడైపోతా ఉంది.
మీకందరికీ నమస్కారము. మా ఊరు పుంగనూరు తాలూకు పెద్దపంజాని మండలం సొన్నేపల్లి గ్రామం. మేము 2 ఎకరాలు ముడి సాగడము చేసినాము. దానికి ఈ యంత్రము వచ్చిన బిటి నుంచి చాలా సులభముగా కొయ్యటానికి మాకు అనుకూలంగా అన్నీ చక్కగా జరుగుతూ ఉంది. దానికి కూలి వాళ్ళు ఒక వారం కోస్తూ ఉండ్రి, దానికి డబ్బులు కూడా చాలా అవుతూ ఉండే. అందుకే ఇప్పుడు ఈ యంత్రంతో నుంచి చాలా మాకి అనానుకూలం లేకుండా అనుకూలంగా జరుగుతూ ఉంది.
గంటకి ఎంత తీసుకుంటున్నారు?
3500.
ఒక ఎకరా కోయాలంటే ఎన్ని గంటల సేపు పడుతుంది?
ఇప్పుడు ఒక 4 గంటలకు పడుతుంది.
ఇప్పుడు ముందు కాలంలో చేస్తూ ఉండే
ముందు కాలంలో ఒక ఇదే 2 ఎకరాలు కోసి మనం కొట్టి అంతా కట్టలు కట్టి రెడీ చేయాలంటే ఒక 50 జనము కూలోళ్ళు పడుతూ ఉండ్రి. ఒక వారం రోజులు టైం తీసుకుంటా ఉండే.
ఇప్పుడు.
ఇప్పుడు ఒకే ఒక 2 దినాల్లో 2 రోజుల్లో అన్నీ అనుకూలమైపోతుంది, రెడీ అయిపోతుంది.